హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ టాపిక్ వచ్చేసి అయితే ఇంకా నువ్వు పనికి పోతున్నావు కదా, ఇటుకల పనికి ఎందుకు పోతున్నావు ఏంది అని అయితే అందరూ అయితే చాలా రకాలుగా చాలా విధాలుగా చాలా అర్థాలతో అడుగుతున్నారు అనమాట. ఇంక వాటన్నిటికైతే మీకు సమాధానం చెబుదాం అనుకుని అయితే ఇవాళ అయితే మేము ముందుకు వచ్చామన్నమాట. వీడియో కొంచెం బాగా నీట్గా రాకపోవచ్చండి, ఎందుకంటే కరెంట్ లేదనమాట. చాలా సాయంత్రం తప్పుడు తీస్తున్నాను అనమాట ఈ వీడియో కూడా. కొంచెం సర్దుకొని పోయి చూసేయండి. చాలా మంది అయితే లైక్ కూడా చేయట్లేదండి, చిన్న లైక్ అయితే చేయండి. మా వీడియోలు అయితే కొంచెం ముందుకు పోతాయి, మేము సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అనమాట మీ ఒక్క లైక్తో అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంట్లో పనులు చేసుకుంటే అయితే మీ అందరికైతే ఒక్కొక్క సమాధానం ఒక్కొక్కలాగా అందరికైతే ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. అందరూ నేను పనికి పోతే అందరూ అయితే చాలా మంచిగా అడుగుతారు అనమాట. అసలు ఎంత ప్రేమతో అడుగుతారండి, అయిన వాళ్ళు కూడా అడగరు అనమాట, అంత ప్రేమతో అడుగుతారు అనమాట. నేను పనికి పోకుండా ఇంట్లో ఉంటే అయిన వాళ్ళే అంటారు అనమాట, ఇంట్లో ఉండి ఏం చేస్తావు నువ్వేం ఏమి పనికి పోతే ఏమైద్ది, అసలు పనికి పోకుండా కూర్చుంటున్నావు అది ఇది అయితే ఎంతోమంది అంటారు అనమాట. అంటే మా వాళ్ళే అంటారు అనమాట. నేను ఎంత పని చేసేది ఏందైతే మీ వీడియో రూపంలో మీకు చూపిస్తూనే ఉన్నాను అనమాట. మీకైతే అర్థమైంది, కానీ నా దగ్గరుండి కూడా వాళ్ళకైతే ఏమీ అర్థం కాదనమాట. మొత్తానికైతే మీ అందరూ అసలు పనికి పోతే ఎంతమంది కామెంట్లు అయితే లైవ్లో అయితే అడుగుతుండ్రంటే అంత ప్రేమతో అడుగుతున్నారు అనమాట. మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అడిగారు కదండి, మీ అందరికైతే సమాధానం చెబుతా. అసలు నేను పనికి పోవటానికి కారణం ఏంటంటే, చెప్పే ముందు అయితే పనికి పోయే కారణం చెప్పే ముందు అయితే మీకు ఒక మాట చెప్పాలన్నమాట. చాలా మంది అయితే నాకు చాలా నవ్వుతుందండి మీరు మీరు అడుగుతుంటే, మీదేనండి ఆ ఇటుకలు బట్టి మీదే అని కొంతమంది అంటే, ఆ బండ్లన్నీ మీయే అని కొంతమంది అంటే, అసలు రకరకాలుగా అడుగుతున్నారు అనమాట. నీకేం కష్టం వచ్చింది అక్క, ఆ పనికి ఎందుకు పోతున్నావు అక్క అని కొంతమంది అంటే, కొంతమంది ఏమో అసలు ఆ పని చేయగలవా అని కొంతమంది అంటే, రకరకాలుగా ఎన్ని అడిగానండి అసలు. ఎంతమంది కామెంట్ల రూపంలో అడగకపోయినా లైవ్లలో అయితే అడిగారు అనమాట. మీరు అడిగినందుకు కాదండి, నేను మీకు సమాధానం చెప్పాలని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే, నేను పనికి పోవటం వల్ల ఇంట్లో పరిస్థితుల వల్ల అయితే పోవాలి పోవాల్సి వచ్చిందనమాట, పోతున్నా అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కానించి ఏ పనికి పోలేదండి, మిషన్ కుట్టుకుంటూ ఇంట్లోనే ఉన్నా అనమాట. ఇంకా కొంతమంది అయితే అడుగు అడిగిన దానికి నేను అప్పుడే రిప్లై ఇచ్చినా కూడా అంటున్నారు అనమాట, కాదు అది మీదే సొంతం అని అంటున్నారు అనమాట. అసలు మాది సొంతం అంటూ ఏదీ లేదండి, మాకు ఒక్కిల్లు తప్పితే సొంతం ఏమీ లేదు. ఆ బండ్లు కూడా వాండ్రయ్యే అనమాట. మా ఆయన అయితే డ్రైవింగ్కి అయితే కుదిరిండు అనమాట. ఆడ ట్రాక్టర్ కను జేసీబీ లాగా ఉంటుందండి, ఆ బండి పేరైతే తెలియదు కానీ నేను వీడియో షార్ట్ వీడియోలో పెట్టా కదా, ఆ బండికి డ్రైవింగ్కి అయితే కుదిరిండనమాట. ఇంకా నేను ఇంకా ఆయనకి కొంచెం తోడుగా ఉన్నట్టు ఉంటుంది, పనికి పోతే కొంచెం ఉంటుంది అన్నట్టుగా, అదే ఏందో అంటారు కదా వేడినీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టు పోతున్నా అనమాట. చేతైన రోజు పోయి చేతకాని రోజు ఇంట్లో ఉండాలి అన్నట్టుగా అయితే పోతున్నా అనమాట. ఇంకో కొంతమంది అయితే మిషన్ ఉంది కదా అక్క, మిషన్ కుట్టుకుంటూ అయినా ఉండొచ్చు కదా అంటున్నారు అనమాట.
మీరు చెప్పింది కరెక్టే అండి, మిషన్ ఉంది కానండి అంతకుముందు అయితే బట్టలు పిచ్చ పిచ్చగా వచ్చాయి అనమాట. నేనేం చేసిందంటే తలకాయ నొప్పి విపరీతంగా వస్తే ఇంక మిషన్ కుట్టడమే ఆపేసిన అనమాట. అప్పుడు నాకు తలకాయ నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు చాలా అయినాయి అనమాట ఖర్చు. ఇంక ఇది కుట్టి ఇంకా నేను కష్టపడటం ఎందుకులే అన్నట్టుగా అయితే ఇంక నేను ఆపేసిన అనమాట బట్టలు తీసుకోవటం అయితే. కానీ మిషన్ కుట్టడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అది మీకు కూడా తెలుసు, వీడియోలోనే చెప్తాను అనమాట చాలాసార్లు నేను. ఇంకా బట్టలు అయితే తీసుకోవటం ఆపటం వల్ల అయితే అందరైతే బట్టలు వేయటానికి అయితే రావట్లేదు అనమాట. ఇంకా తక్కువలో తక్కువ మంది వస్తారు అనమాట. ఇంకా తక్కువలో తక్కువ మంది వచ్చినా కూడా వాళ్ళు కూడా ఎప్పటికో ఇస్తారండి. ఇంకా మీకు కొంతమంది మిషన్ కుట్టే వాళ్ళు ఉంటే మీకు తెలిసే ఉంటుంది అనమాట, వెంటనే చేతిలో పడవన్నమాట. ఇంకా మనం వాళ్ళని అడగలేము కదండి, అయ్యే మూలకి ఖర్చులకి రావన్నమాట. ఇంక ఇప్పుడైతే అందుకోసమే నేను ఇంక ఈ పనికి అయితే పోదామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఆల్రెడీ నాకు ఈ పని వచ్చండి, నేను ఆల్రెడీ వీడియో పెట్టా. అప్పుడు మీరు అందరు సబ్స్క్రైబర్ లేరు కాబట్టి మీకు తెలియదు అండి, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను చిన్నప్పటి నుండి ఆ పని అనమాట చేసింది. ఇంకా ఆ పని చేసుకుంటూనే నేను మిషన్ నేర్చుకున్నా అండి. ఆ పని చేసుకుంటూనే నేను మిషన్ కొనుక్కున్నా అండి. ఆ పని చేసుకుంటూనే మేము ఇల్లు కట్టించుకున్నామండి. ఆ పనితో మాకు చాలా కష్టాలు, చాలా అనుభవం నేర్పింది ఆ పని అండి. మాకు కష్టాలు తీర్చిందనమాట ఆ పని. ఇంక ఇప్పుడు కూడా మాకు ఒక చిన్న కష్టం అయితే వచ్చిందండి. అది అంతా ఎంత కష్టం కాదనమాట. ఇంకా దానికోసమని ఇంకా ఇద్దరమైతే కష్టపడుతున్నమాట, అందుకోసమే పోతున్నా అనమాట. ఇంకా నాకు పోవటంలో బాధ ఏం లేదండి, ఆనందంగానే ఉంది. కానీ కొంచెం వీడియోలు లాంగ్ వీడియోలు లేట్ అయితే ఏమన్నా ఇబ్బంది ఒకటే ఉందన్నమాట. మీరు నేను పెట్టే వీడియో ప్రతి ఒక్క వీడియో లాంగ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా నాకు రాదు అనుకుంటున్నారు అనమాట మీరు చాలామంది అయితే. చాలామంది అయితే అక్క మాకు బాధగా ఉంది అక్క మీరు పని పోతుంటే అని అన్నట్టు ఉందన్నమాట. నేను పని చేసినా అండి, మీరందరూ అలా అడిగితే అయితే మా ఇంట్లో వాళ్ళు అడిగినట్టే ఉందన్నమాట. ఇంట్లో వాళ్ళు కూడా అలా అడగ అడగరనమాట. చాలాసార్లు అయితే పని పోకుండా ఏం చేస్తావు, వీడియోలు చూసుకుంటూ ఉంటావా అని అయితే అన్నారనమాట. మీరందరూ అయితే అంత ప్రేమతో అడిగితే నాకైతే ఎంతో బాధ వేసిద్దండి. మీరు అంత ప్రేమతో అడుగుతారనమాట. అడిగిన వాళ్ళందరికీ పేరు పేరు నమస్తే అండి. మొత్తానికైతే కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండబట్టి పోతున్నాను అనమాట. నాకు ఆ పని అలవాటే అండి. మీ అందరికీ నేను సమాధానం ఇచ్చినానే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది మా సొంత బట్టీలు కావండి అవి. ఇంకా ఆ బండ్లు కూడా మా సొంతవి కాదనమాట. మేము కూలి పనికి మాత్రమే పోతున్నామండి. ఇంకా పని అయితే నాకు అలవాటేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మీకు అందరికి రిప్లై ఇచ్చినాయి అనుకుంటున్నాను అనమాట. ఇంకేమన్నా అడగాల్సినవి ఏమన్నా ఉంటే ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను అనమాట. ఇంకా సాయంత్రానికి అయితే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీ చేసుకుంటూ అయితే ఇంకా పిండి పిసికి తర్వాత అయితే ఒక గంట తర్వాత అయితే చేస్తాను అనమాట. పని అంతా కంప్లీట్ అయినాయి కానీ బట్టలు మాత్రం ఆగిపోయినాయి, నీళ్ళు అయితే లేవండి. ఇంకా ఇంకా కొంతమంది అయితే ఇంట్లో పని చేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ పనికి అయితే పోతున్నావా, అంత పని చేస్తున్నావా అంటారు అనమాట. ఎందుకు చేయలేమండి, చేస్తూనే ఉంటా అనమాట. అది కూడా ఎవరో కాదు, ఇంట్లో వాళ్ళే అంటారు అనమాట.
నేను పని చేసేది చేయండి వీడియోస్లు చూపిస్తూనే ఉన్నా కదండి, అయినా కూడా తీసేసినట్టే మాట్లాడతారు అనమాట చాలా మంది జనం అయితే. అంత పని చేయగలిగిద్దా ఒక మనిషి అనేది నేను చేస్తున్నా కండి, కానరాట్లేదా అందరికైతే? మా వాళ్ళకి మాత్రమే చెబుతున్నా అండి, అన్నోళ్ళకి మాత్రమే చెబుతున్నా అనమాట. ఇప్పుడు చూడండి ఇంకా బట్టలు ఉన్నాయి, మళ్ళీ ఈ క్లాతులు చూపిస్తున్నా కదా, ఇవి అయితే కటింగ్ అయితే చేయాలన్నమాట. ఇవైతే నెక్స్ట్ వీడియోలో చూద్దాండి ఈ బట్టలు అయితే. ఇంకా మొత్తానికి అయితే అందరూ అయితే అంటుర్రు అనమాట మామూలుగా ఫ్యాషన్ ఉండట్లేదు అని. నేను ఫ్యాషన్ ఉన్నది ఏ రకంగా అయినా అవపడుతుందండి మీకైతే. నా విషయంలో అసలు ఏ రకంగా అనుబుద్ధి అవుతుందండి, మీకు నోరు ఎలా అవుతుందండి అనే వాళ్ళకైతే నేనైతే ఎప్పుడు ఇప్పుడు ఎట్టున్నా అట్టనే ఉంటున్నా అనమాట. నేను అన్ని విధాలుగా అయితే చాలా మంది అయితే అలా వీడియోలు తీసిన కాడి నుంచి బాగా ఫ్యాషన్ మారిందనమాట, అట్టుంది ఇట్టుంది అని అంటున్నారు. ఏ రకంగా పడుతున్నా అండి నేనైతే మీ కళ్ళకైతే నాకైతే ఏం అర్థం కావట్లేదు అనమాట. నేను ఎప్పుడు అలాగనే ఉన్నా అనమాట, ఇంక అంతకాడికి నేనేం చెప్పలేను అనమాట. ఈ క్లాతులు వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి, అసలు ఎంత నచ్చినాయి అంటే అంత నచ్చినాయి అనమాట. ఇవి అయితే యాభై రూపాయల మొక్కలని అయితే తీసుకున్నాను అనమాట. మిషన్ కుట్టే వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఏమన్నా క్లాతులు వస్తే ఇంకా తక్కువ రేట్ అనే తక్కువ రేటు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు అనమాట. ముందు అయితే నేనైతే తీసుకుంటాను, మీరు తీసుకుంటారో తీసుకో కామెంట్ చేయండి. సరే సరే ఒక లైక్.